హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు ఎగ్ పరోట చేస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పి చేశానండి. చూడండి, నేనైతే ఫస్ట్ 6 గుడ్లు తీసుకున్నానండి. 6 గుడ్లలోకి పావు కేజీ ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అయితే కోసుకున్నాను. మేమైతే కారం చాలా తక్కువ తింటామండి, అందుకే నేను ఒక్క పచ్చిమిరపకాయ తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2-3 పచ్చిమిర్చి తీసుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ పచ్చిమిర్చి అల్లం వేసుకోవాలండి. అవి వేగాక అప్పుడు మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలి. ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించకూడదండి, లైట్గానే వేగాలి. వేగితే అప్పుడు బాగుంటుంది కోడిగుడ్డు పరోట అనేది. అవైతే ఉల్లిపాయలు మగ్గడానికి అయితే ఫస్ట్ అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మగ్గాక కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, ఉంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా మా దగ్గర లేవు, అందుకే నేను వేయలేదన్నమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి. గరం మసాలా కారం కొద్దిగా బాగా వేగాక అప్పుడు మనం గుడ్లు అయితే కొద్దిగా పసుపు ఉంటే పసుపు కూడా వేసుకోవచ్చు. అప్పుడు నేనైతే గుడ్లు చితక్కొట్టి వేసుకున్నానండి. మనం ఎన్నైతే ఎగ్స్ తీసుకున్నామో అవన్నీ కూడా ఫస్ట్ అయితే చితక్కొట్టేయాలి. హైగా ఉంచుకోవచ్చు లేదా మీడియంలో పెట్టుకోవచ్చు. నేనైతే ఆ 6 ఎగ్స్ కూడా చితక్కొట్టేసుకున్నానండి. చితక్కొట్టేసుకున్న తర్వాత మనం అలా కలుపుతూనే ఉండాలి. చితక్కొట్టేసుకున్నాకైతే మీడియంలో పెట్టేసి మనం బాగా కలుపుతూ ఉంటే ఎగ్ మొత్తం చిన్న చిన్న ముక్కల కింద అయితే అయిపోతుందండి. అయిపోయి నూనె అయితే కొద్దిగా బయటికి తేలుతుంది. తేలిన వెంటనే మనం స్టవ్ కట్టేసుకుంటే ఎగ్ పరోట అనేది తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం అందులోనే రైస్ వేసుకొని ఎగ్ రైస్ కింద కూడా చేసేసుకోవచ్చు. లేదంటే వేడివేడిగా రైస్ వండుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ అన్నం కలిపి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ లాస్ట్ వరకు వీడియో చూసారో వాళ్ళందరికీ thank you very much అండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరైతే సబ్ చేసుకోలేదో సబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేసి చెప్పండి, నేనైతే దాన్ని సరి చేసుకుంటాను. Okay friends, bye.